చూడు ఇప్పుడు చూడు.
అట్లా అంటే అతికిద్ది.
ఏదా నీళ్ళు ఇటీ అటు పెట్టారు ఎందుకు?
అదిగో
నీళ్ళు ఇటీ,
అట్లా అంటే అతికిద్ది.
ఆమె నీళ్ళు తేమ చేయమని చెప్పాను.
నీళ్ళు నీళ్ళు ఇటీ అమ్మ శుభ్రతమ్మ నీళ్ళు ఇటీ.
చెప్పింది అయితే మరి చెట్లు పోతుందా?
వసంతేమో నూనె అని చెప్పింది, ఈమెమో
చూడు ఒక్కసారి కనిపిస్తుందో లేదో.
అదిగో కనిపిస్తున్నావు, కనిపిస్తున్నావా మామ?
మరి ఏం చేయాలబ్బా?
హాయ్.
తడిగుడ్డ దీని మీద వేసి చెప్తా, మరి గట్టిగా ఉంది
ఎందుకు చదువుద్దా?
ఏం చేయాలమ్మే?
తడిగుడ్డ కొద్దిగా.
దానికి నూనె వేసి రుద్దండి చెక్కకి.
అదే కుమారేమో నూనె పుయ్యమన్నది,
రుద్దినమా అంటే
నూనె పుయ్యాలి, నూనె పుయ్యకపోతే కూడా రాదు.
తేమ పుయ్యమన్న పలికింది.
నూనె పూసినమా అంటే నిన్న కూడా చూసినా
నిన్న కూడా వచ్చింది.
ఏమైంది మరి?
రావటంలా. నిన్న కూడా నూనె పూసియా.
ఇదేంది మొన్న దాకా వచ్చింది, ఇదేందో సంవత్సరాల తరబడి కొన్నట్టు మొన్నే కదా తెచ్చింది కదా.
అయితే ఏం చేస్తున్నావు దానికి మరి ఏందో?
సంవత్సరాలు కొన్నది కట్టే కదా, అంటే ఎప్పుడైంది బాగానే వచ్చి రావాలి.
ఏం కాదే.
నిన్న కూడా నా ఈ నూనె పూసిల్లా రాలేదని కదా చెప్పేది. ఏది మీ నూనె తీ కొంచెం అయితే అది కూడా చూస్తా.
ప్యాకెట్ దాకా పూజ
సుజాత దిష్టి తీసేయి.
ప్యాకెట్
ఏమో
నూనె ఇదిగో కాలుతుందిరా
ప్యాకెట్ నూనె ప్యాకెట్ they. అదిగో
నువ్వు నూనె ప్యాకెట్లు అంటే ఎక్కడో.
కొంచెం వెయ్యి గిన్నెలో కాలు ఆరుద్ది కానీ
అదిగో అదిగో
అదేరా
పోయొత్తావు ఇంటికి.
ఇంట్లో పోసుకొస్తాను.
ఇదో ఒకటి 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 చాలు,
ఉప్పు పనికిరాదంటే ఉప్పు పోసి దాంట్లో
తీసుకురారా, తీసుకొని రారా. అట్టుకొని
హాయ్ అండి, ఇది బూందీ చూసి మిఠాయి చెక్క పోయాలండి ఈరోజు.
ఇది పట్టుకురా ఏమో పోకుండా పట్టుకున్నాం మళ్ళీ.
బూందీ చూసి మిఠాయి చెక్క. ఇంకా అటు పొయ్యికల్లా అటు బావాకరా నువ్వు అటు చూస్తావా, వీడియో చూస్తావా?
ఎందుకు?
చూడైతే బాగా కనిపిస్తున్నానా? ఓకే. బూందీ వండి చెక్క పోస్తాం, బెల్లపుది మిఠాయి చెక్క. ఇలా పిండి కలుపుకొని
ఉండు ఉండు కొద్దిసేపు
కనిపిస్తుందా?
అది చేసి
నీకు ఇష్టమేనా బెల్లపు మిఠాయి? ఇష్టమా? అబ్బో ఇష్టం అంటమ్మ కొడుక్కి. కాస్త నీళ్ళు కావాలరా.
ప్లాస్టిక్ ఆడేసిన ఖజానా దొరుకుతుంది. నీకు ప్లాస్టిక్ ఆడేసిన
కదిలించు బాగమ్మా, కదిలించకుండా చూస్తూ ఉండు.
ఉంది
ఏడేసిన అది సాయికి తెలిసిన.
అక్కడ బీరువా మీద ఉంది. ఉందా? తేప నువ్వే పోయి బీరువా పేడ పైన.
ఈ పిండిని ఇప్పుడు బూందీ దుయ్యాలన్నమాట. మేము బూందీ దూసి పాకం పట్టాలి, బెల్లపు పాకం.
ఇంకా పిండి
కొబ్బరిది పె పెంచు పెచ్చు కూడా పడింది దీంట్లో.
వచ్చింది వాడు.
కాసేపు ఆప.
బాబా ఓకేనా?
అసలు తగారు చేసి
కనిపిస్తానా? గిన్నె తీయమ్మా, కనిపిస్తున్నానా? ఇవాళ బూందీ చూసి బెల్లపచ్చి పోయాలండి మిఠాయి.
ఏయ్, ఇది రావటం లేదమ్మా, ఏం చేయాలి?
కొంచెం చూసి ఒక వాయి చూసి తర్వాత కావాలనుకుంటే కంటిన్యూ
ముందు రావట్లే.
ఇది రావటం లేదమ్మా.
చేద్దాం.
పోరాశ ఒరే నువ్వు అవతల జరుగు, పూజ జరుగు చేసుకురాయి. ఏడా మా ఆంటీ గడ్డ మొత్తం నువ్వు జరుగు
లేరా లే.
వెనక్కి జరుగు, సరిపోయింది.
జరుగయ్యా జరుగు వెనుక
ఎనికి జరుగు, ఇది రావటం లేదే. నూనె పోసిన.
అల్ల దాంతో చెయ్యి. నేను అలా తిరుగుతాం కేకేస్తా వాళ్ళు దానం చేస్తుంటాను.
ఈడ ఊళ్ళో కూర్చుంటే కాదు,
నువ్వు అసలు పొయ్యి కాడికి వస్తే నేను ఊరుకోను.
నువ్వు పూజలు కాదు, నాన్నే పడింది
మీ మీ అమ్మ కాదు.
ఆడ కూర్చో.
పొయ్యి కాడ ఉండకూడదు చిన్నపిల్లలు.
పేపర్ వేస్తున్నా.
నాకు అసలు
రాసే అలా ఆంటీ నేను ఎత్తుట ఆంటీ ఆమెని కజ్జికాయలు చెక్క అంటారు. సుజాత అమ్మ అడిగింది కేకేపు
హేమ్మా బాగా తిరగేసుకుంటా కాళ్ళనిచ్చి.
ఆ వాళ్ళ తిరుగుతామ్మని అల్ల
ఏ గేమ్ ఆంటీ?
ఏమైంది గంట? అవసరమైతే పలుకు లేకుండా ఆ గరిటతో వేసుకో దాంట్లోకి. కాళ్ళనిచ్చి బాగా గలగల మోగేటట్టే కాళ్ళని ఎంత బాగా కాలితే అంత బాగుంటుంది.
చిన్నది రుద్దు దీంట్లో. సర్లే.
హాయ్ అండి, బాయ్. మేము వంటలు చేసుకుంటున్నాం అండి, పిండి వంటలు.
తర్వాత
నేను లడ్డూలు చెక్కుంటా.
నువ్వు లడ్డూలు చేసుకుంటావా? చేసుకో చేసుకో,
నాన్న మధ్యాహ్నం వచ్చి సరి చేయాలి నువ్వు లడ్లు.
పర్వాలేదుగా. పోస్తే చూసి వీళ్ళకి ఒకసారి హిట్టాగే చూద్దాం, లేదనుకుంటే ఒక్కరోజు తడి చేసుకోవాల్సి వస్తుంది. అమ్మో తెగంతా మనకే వస్తుంది.
నేను చిన్న చిన్న లడ్లు,
తీసొచ్చావా తిరుపతమ్మని?
వాడతాయి నూనె తిరిగి వస్తాను నేను ఫిల్టర్ మీద కేకేస్తా.
నూనె పూస్తే వస్తే అట్లాగే చేస్తుంది మరి.
ఓ తలకాయ నొప్పులు తిరమాతలు పడితే
నేను లడ్డూలు చేసాను.
ఇటు కూర్చోవడం బెటర్ అనుకుంటా, నాకు పొగ మరీ తెగ వస్తుంది. వామ్మో,
ఇక అమ్మమ్మ చిన్న చిన్న లడ్లు ఇక చూడు, ఆల్రెడీ రెండు చేసిన అమ్మమ్మ. అమ్మ ఉంది, నేను తర్వాత చూపిస్తా.
కాసేపు కూర్చోలేకపోతే పోతుంది.
ఇలాంటి కలర్ పొగ.
చాలు చాలు.
రోజు రాదే పొగ.
రాదా?
ఈ తట్లు పెట్టింది ఇవాళ.
అదే ఇయ్యాల వస్తుంది, రోజు రాదు.
పొగ అయితే కష్టం కూర్చోదు.
ఈ ఈ తట్లు
ఇది కాలిందేమో చూస్తా ఉంది.
చాలేదు.
అదే బాగా కాలాలే, కరకరమనాలే,
కర్ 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 కర్.
కర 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 కరమనాలి. తింటంటే బెల్లం పాకం కర కర్ర.
నేనంతలో ప్రడ్డు చేస్తా.
నువ్వు కొనుక్కొచ్చింది తింటా ఉండేవాడి కదరా, అదే మిఠాయి చెక్క అంటే. అందుకే నీకు ఇష్టమా అని అడిగింది నేను.
నేను అంత లోపల లడ్డూలు తెచ్చుకోమని
తీసానంటే
ఇది లడ్డుకి చేసినట్టే కదా బూంది.
లడ్డు కంటే లడ్డుకి ఎంతసేపు ఉంచుతామా? ఎంతసేపు ఉంటే లడ్డు రావు.
అదే రాదులే.
బాగా కరకర కాలాలి.
మళ్ళీ లడ్డు బూ- లడ్డు బూందే కదా ఇది అంటున్నా.
మోత వస్తుందిగా. అవును మరి లడ్డు లడ్డు బూందీయా కానీ లడ్డు
నేను కూడా తెచ్చేసా.
లడ్డు బూంది కాదు, మామూలు బూంది.
లడ్డుకి ఇట్ట కాలనీయం.
ఈ కోలలు
కాలనీరు కానీ లడ్డు బూందే కదా అంటున్నా. ఒట్టి శనగపిండి లడ్డుకి, దీంట్లో బియ్యాన్ని కలుపుతుంది.
లడ్డులు.
అదే తేడా. దానికి వచ్చి శనగపిండి, ఈ మిఠాయి చెక్కకేమో ఎక్కువ వరిపిండి కలుపుతుంది.
ఆ,
ఆ చిన్న గరిటెతో తీసుకో, పలుకులు మాడకుండా చివర్లో ఆ పలుకులు
ఇది చిన్నది.
ఇంతలోపు నేను తెస్తా ఉంటా లడ్డు.
తీసుకో. ఆ గరిటెతో, పెద్ద గరిటెతో తీస్తావా? సరే. అంటే మళ్ళీ వేసేటాడికి ఆ పలుకులు మాడిపోతూ ఉంటాయి అందుకని.
నీకంతే.
అమ్మో సెగ కొడుతుంది, ఇక్కడేమో సెగ కొడుతుంది అది.
కట్టెలు కొన్ని తీయండి, చేతికి రాకుండా ఉంటుంది.
కొద్దిగా తీలే, మరీ అంత వద్దులే,
కట్టెలు కాడి పొగ ఇయ్యాలి ఎంత రోజు పొగ రాదే.
గాలికిలేమ్మా,
గాలికి కాదు, ఈ కట్టెలు వచ్చినాయిలే.
మంట తగ్గించరాదు, అంత వద్దులే, చాలా వస్తుంది మంట.
ఇటు కూర్చోబే నువ్వు. కానీ ఏం ఎదురే కూర్చోవాలని ఇప్పుడు ఈ అమ్మాయికి ఇటు వేసుకో, చిత్తా పెట్టుకోను.
కొద్దిగా కాగనిచ్చిగా తిప్పుకురావండి, సరిపోద్ది అంతే.
మరి ఎర్రంగా కాలాల కదా అంటే ఆంటీ.
గలగల మోగుతున్నాయి, మాగుతాయి.
ఆహా, గలగల మోగాలనా?
పంటి కింద నలిగితే కరకర
ఆ పీట మీద కూర్చో. పీట ఇట్లా పెట్టు, ఇన్నే పెట్టు పీట.
అదేలే.
బాగుంటుంది చాలు.
మేము పీట కావాలన్నా నీకు?
అంతలోపు నేను లడ్లు తెచ్చేసా.
కరకరమంటే చాలు, అది మెత్తగా లేకుండా ఉండాలి.
అయితే నా నాయ కరకరాలి, నాయ కరకరాలి.
ఈ ఇప్పుడు బూందీ చూసుకోవాలన్నా ఇట్లా బాగా, కాకపోతే ఇంత వరిపిండి వేసుకోకుండా బాగా దాంట్లో వేరుశనగపప్పు అన్నీ
మామూలు సేగడే కదా ఆంటీ.
మా మా డాడీ మా దైవ
కలుపుకుంటూ ఉప్పు కారం
ఏందంటే
కొంచెం కాలాలి, ఇవి తెల్లగా ఉన్నాయి.
మా దైవ అంతలోపి.
రాడ్ సరిపోద్ది మ్యా. ఈ వల్ల ఏమో,
చాలదా? లేకపోతే దీనికి
ఈ వల్ల సరిపోయిందా?
ఇది పిల్లి చిన్నదేమో, అది
నిండా పోస్తే ఆ చిన్న దాంట్లో పెట్టండి, ఒకవేళ వస్తుందేమో.
దాంతో చేస్తే సరిపోద్ది.
చిన్నదానికి బాగా అది ఎవరిది? అది ఇచ్చిందా వాళ్ళది?
తిరుపతమ్మ
మరి ఇంకా అట్టయితే దాంట్లో చేసుకోండి. ఏం నాకు ఎర్రగా కాలినట్లేదు
అదే నేను అంటుంది, నువ్వు ఎర్రగా ఉండాలంటుంటే మరి ఎర్రగా
అంటే అదే బాగా కరకరమనాలి పంటికి. రేపు నన్ను మళ్ళీ నన్ను అంటారు ఇదేంది అంటే ఈ మిఠాయి అని.
కావాలి ఏంది నాలుగు లక్షలు ఇప్పుడు ఏమైంది?
అందుకే నేను అంటున్నా.
చూడు ఆంటీ, కానీ చూడు చెప్పు.
ఈ కాలనీ యొక్క నోట్లో పెట్టుకో.
ఏది ఒక పలుకు, ఒక పలుకు
ఆ ఆంటీకి చెప్పు, మనకేం తెలుసు.
వాళ్ళకే చెప్పాను.
తీయమ్మా.
మా ఇది ఒక్కసారి ఏమైంది దీంట్లో?
ఆంటీయే
వద్దులే తమాషా.
బ్రహ్మాండం కరకరమంటుంది
మనకేం తెలుసు చెప్పు.
మరి.
వేసుకుంటేనేమో సరే తీ, మళ్ళీ మాడతాయిలే తీ.
అదేలే,
అవి తెల్లగా ఉండేసరికి అట్ట కనపడతాయి
ఉప్పు కారం వేయలేదు కదా.
మనకు తెలియదు కదా. ఆ, అది కాక ఒకటి శనగపిండి కదా,
తీసేయలే.
శనగపిండే కదా ఎక్కువ.
లాస్ట్ ఆ ఇంట్లో పోయి ఒకటి ప్లేట్ ఎంతలో తెచ్చురా, పెద్ద ఎడల్ ప్లేట్ ఎంతది.
ఏంటిది?
ఇది పెట్టుకోవడానికి దాంట్లో మునక్కుండా పిండిలో ప్లేట్ మీద పెడతా ఉంటా.
తినే ప్లేట్ అంటే నువ్వు అనేది ఆ ప్లేట్ బల్లేదు దాపు.
ఏదైనా పెట్టచ్చు.
అండర్స్టాండ్లో ఉంటుంది చూడు, అండర్స్టాండ్లో ఉండాలి చూడు.
ఈ గరిటలో లడ్డు కనపడేటట్టు చేస్తా ఒక్కోసారి అటు రెండు సార్లు కనపడేటట్టు బూంది
అంటే బూందీ
బూంది చూస్తున్నాం కదా మనం. నువ్వు కూడా వేసుకుంటావు, వాడికి ఇష్టం అంట.
ఈ చూసి నాయి
అయితే ఇది బాగా వదిలేయిద్ది చెక్క కూడా పిల్లలకి.
ఆంటీ, ఈ చూసి చేస్తారు వాళ్ళు, మళ్ళీ చూసినాక చేద్దాం అంటున్నా.
ఎట్లా ఉంటుందోనని. ఇవి ఇక్కడ ఉన్నాయి, నీకు కనపడలే, అక్కడ ఉన్నాయి.
ఉన్నాయా?
చేతకాంది నేను పెట్టలే, ఇది ఒక వంద సార్లు చేసి ఉంటాను పిల్లలకి.
అదే అదే చూసినాక చేసుకుందాం అంటుంటాను.
ఇది వరిపిండి కలిసిద్ది కాబట్టి పెద్ద జబ్బు ఉండదు. బెల్లం పిల్లలు ఎన్ని తిన్నా కూడా
మంట వస్తుంది.
ఏం కావాలి ఇంకా?
తినరు. సరేరా, దాంట్లో పెడతాను. నూనె బాగుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువ చూసిపోద్దాం.
కింద పెట్టానా? కింద పెట్టానా?
అమ్మ కాసేపు అటు వచ్చి ఎంత వచ్చింది చూసి ఆపమ్మా, మళ్ళీ పెట్టుకుందాంలే. కానీ ఎక్కువ ఎంత వస్తుంది ఎన్ని నిమిషాలు వచ్చింది చెప్పు నాకు.
పది.
ఆపు కొద్దిగా గీతల దగ్గర ఆపు. ఇక్కడ ఇక్కడ పెడుతుంది. ఇది ఎలా చూసుకోవాలండి, బెల్లం వేసి పాకం బట్టి అచ్చు
ఏది
నూనె నా కాడ
పోసుకోవాలన్నమాట దీన్ని.
లడ్డు అయితే ఇంక తీయాలన్నా అండి? లడ్డు ఇంక తీయడమేనా?
లడ్డు అయితే ఇంతే, వేయటం తీయటమే, వేయటం తీయటమే, ఏం ఆలస్యం ఉండదు లడ్డుకి అయితే. కొంచెం నూనె తగ్గింది, నూనె పోయాలి ఈసారి. నువ్వు ఇది తీసి నూనె ఉంటేనే తేలొస్తూ ఉంటుంది పూస ఎప్పుడైనా బూందీకి
నూనె బాగా లాగేటట్టుంది దీనికి నూనె.
బూందీకి పడతాయి మరి నూనె.
పడుతుంది. అసలు నూనె రెడీగా పెట్టుకోవాలి దానికి చాలా. ఇంకా లడ్డుకైతే ఇంకా పోస్తూ ఉండాలి. ఇది ఇంకా నీకు వరిపిండికి అలవాటానా, ఇంకా అంత తీదు.
అట్టయితే లడ్లు తినకూడదు.
రోజు తింటున్నా లడ్లు ఏమన్నా.
అయినా లావు అయిపోతుంది లడ్లు తింటే.
అయితే లడ్డుకైతే నీకు ఇంతేం చేసుకుంటావు, కాకపోతే ఇంకో రెండు ఆయిల్ వేసిన తర్వాత యాభై లడ్డు అవుతుంది.
వద్దు నూనె పోయాలి.
కొవ్వు కదా ఆంటీ, కొవ్వు. నేను తింటా కానీ.
సరే, అవి ఇష్టమైన వాళ్ళు అవి తెగదంటున్నారు దేశం అంతా.
అవును, నేను కూడా
లడ్డు తినేవాళ్ళు లడ్డు.
నాకు లడ్డు ఇష్టమే.
మరి అందరూ ఎక్కువే పర్సెంటే ఉండారు లడ్డు ఇష్టమైన వాళ్ళు.
లడ్డే కదా ఫేమస్, తిరుపతి లడ్డు.
ఆ.
ఇంకా రేపు లడ్డు చేయించుకోండి.
నాకు
రేపు లడ్డు చేపించుకోండి.
ఇంకా సరిపోతాయా?
ఇవన్నీ తినండి, ఇవన్నీ తినండి, మళ్ళీ వండుకోవచ్చులే మనిషిని.
లడ్డు జలుబు చేసిద్దని ఆగినా కానీ లేకపోతే నేను చుట్టించుకునేదాన్ని.
అదే అదే.
చలికాలం అయిపోతుంది.
ఎన్ని రోజులు అయిపోయేలోపు మళ్ళీ చేసుకుందాం. బాండి కట్టెల పేరు రెడీలో ఉండే, సరుకులు తెచ్చి వాళ్ళు రెడీలో ఉండే. ఇంకేం
ఈ వాయి తీసినాక ఇంకొక వాయి ఇది చేస్తాను.
అది తిరతమ్మది కాదు, ఇది మా దగ్గర చేసిన తిరతమ్మలు దానికి అయ్యింది అత్తలేదు.
చేయి కడుక్కొచ్చి
దానికి
పిండి చేయి చేసుకున్నావా?
చేయలే.
ఆ రోజు వీళ్ళది కత్తి పలచగానే ఉంది, నువ్వు వాళ్ళు గట్టి అయింది ఒకరోజు పిండి. కదిలించుకో కదిలించుకో.
ఇప్పుడు చేసేది
కలు
ఇవిగో బూందీ కనిపిస్తున్నాయా?
కలుపుతాం.
తింటావా? నీకు ఇష్టమా? బెల్లం చక్కెర ఇష్టమా, ఇట్టా ఇష్టమా నీకు?
వాడికి అసలు తెలియదు అసలు బెల్లం చక్కెంది ఇదేంది.
బెల్లం చెక్క తిన్నాడు చాలా సార్లు వాడు కొనుక్కొచ్చింది, అలా నాన్న
వాడికేం తెలుసు?
ఆ తింటాడు
కొనుక్కొచ్చింది. మరి అందాక అడిగితే నాకు అది ఇష్టమేనన్నాడు.
అలసిపోయింది ఏమి రుద్ది రేకులు రుద్ది
తింటాడన్ని.
ఇంకెందుకు ఇరత పెరిగిపోతుంది. ఈ ఆడతాయి ఇంకెందుకు, లేకపోతే పోయి గ్యాస్ మీద చేసి వచ్చేదా.
లేకపోతే వెయ్యి ఒక ఏమైంది పగులుతాయనే.
అయితే ఏం ఒక
ఆరిపోతే పలిగిపోతాయి మళ్ళీ.
ఇప్పుడు వేయడానికి ఇప్పుడు వేయడానికి పగులుతాయా? ఇప్పుడు ఈ దీంట్లో వేయడానికి పగులుతాయా?
నువ్వు రెండు పడవల మీద కాళ్ళు పెడుతూ ఏదో ఒకటైనా ఒకటి పెట్టుకున్నా పోయింది.
ఇదేంటి?
ఇప్పుడు అదే
కాదంటే ఇప్పుడు అవి పగలపోతే దీంట్లో వేసుకోవచ్చు.
ఏమో కజ్జికాయలు చెప్పలేము.
ఇదా ఇది ఆపుకున్నా ఈ పిండి కూడా ఎంతసేపు అయినా ఆపుకుంటాం.
ఎంత ఒక ఎంతసేపు అయితే అయ్యి
ఎన్నైనాయి ఇప్పుడు?
వద్దులే అయ్యేది ఏంటి,
ఆహా, పలిగిపోతే చెప్పలేము కదా కజ్జికాయలు.
అదేలే పగిలిపోతాయి.
ఆరిపోకుండా ముసుగులేసింది ఆరిపోవలే. ఈ రెండు ఆయిల్ అయిపోయింది అదే పెట్టు.
మరి అట్టయితే ఓ పని చేస్తావా?
వద్దులే అంటే అయ్యేది ఏంది.
నేను చెప్పేది నువ్వు ఈ ఇప్పుడు ఇంకొక వాయి దూసేసి తీసేసి చేయి కడుక్కొస్తా నేను. మళ్ళీ చూద్దాం. దీని మీద మూత పెట్టి అవి అయిన వరకు కాల్చేసి జాగ్రత్తగా.
బాగుంది,
నేను చేర తెచ్చి నాలుగు కాలు చేసా పోయి మా గ్యాస్ మీద అని చెప్తలే అన్ని మా ఆటలు కాకండి ఊరక
బాగుంది. ఇది బాగుంది, నేను చేసిన బాగుంది.
చేటలో తీసా పోయి.
నీకు గబాలను అయిపోతుంది ఇంట్లో అయితే.
పేపర్ వేసుకోక్క దద్దుడు,
ఆడ ఏం పెద్ద ఖర్చు ఏమి ఉండదు గ్యాస్కి. ఇక్కడ కజ్జికాయలు అయితే తీయటంలే.
పేపర్ వేసుకో.
గ్యాస్ అయితే ఏంలే, ఏమైంది?
కానీ మగ దగ్గర కావాలి కానీ ఒకటి తెచ్చుకొని దీన్నే కూర్చుంటే కాదు.
నేను వస్తువులు వేసేది నేను ఇది ఒక్కటట్టా
ఎయిత్ ఇంకేస్తే కొడతా. ఇదిగో ఈడు ఉండలు తెచ్చి నూనె వేస్తున్నాడు ఈడు.
రే అవి పడతాయి మీకు, రండి పోదు రండి, భయం వస్తుంది లేదు వీళ్ళకు.
నువ్వు నువ్వే చెప్పాలి, నువ్వు చెప్పాల్సిందే. వేయకూడదు, నూనెలు వేయకూడదు. మొఖాన్ని పగులుద్దిరే నాయన ఒక్కోసారి వచ్చి. వద్దు, పుళ్ళు పడతాయి కాలిని అంటే అమ్మో వద్దమ్మా, ఇంజక్షన్ చేసుకోవాలి మళ్ళీ, వద్దు.
పండగ టైం అయ్యా నాయన.
ఇందాక నాకు కూడా చిన్ని మొఖాన్ని పడబోయింది, భయం పుట్టింది నాకు.
వస్తాయి ఆంటీ,
అట్లాంటివి వేయకూడదు బాండీల్లో.
ముంచి దానికి చేస్తాను.
ముంచొద్దు, వద్దు వద్దు
నేను ఇది అది కొన్ని దానికి.
చిన్నవి చేసుకున్నాం పెద్దవి
వద్దమ్మా, వద్దు మాట.
పూజీ నేను నీకు నూనె పెడతాను ఇంట్లో, అప్పుడు వేద్దులే.
అదిగో అదిగో ఇంట్లో పెట్టు దాంట్లో.
మీ అమ్మమ్మ చేసేటప్పుడు పెడదులే. ఈ పండగ టైం ఇది.
హాయ్. ఆ పక్క ఉండి చూడమ్మా నాలుగు పలుకులు అంచు అంచెమ్మటి నీకు కనపడుతుంది. అటు కాదు ఇటు ఇక్కడ
ఏదిరా రుద్దు లచ్చ, చిన్నది రుద్దు. ఇదిగా తీ, అది చెప్తా.
ఇట్లా ఈ ఈ గరిటె బాగానే ఉంది. అటైతే దీంతో వండుకోవచ్చు. ఆ గరిటె అయినా బాగానే వచ్చింది, రెండో గరిటె కూడా దాంతో ఎక్కువ వండాము అది వరకు. అమ్మో ఓ వసాయి వసాయి.
ఇదైతే దూరంగా పెట్టుకోవచ్చుగా ఆంటీ, ఇదైతే దూరంగా పెట్టుకోవచ్చుగా, అదైతే దగ్గర పెట్టుకోవాలి.
అవును అవును.
తెగ
పిండొద్దు,
పిండేసిన ఆంటీ.
దీంట్లో పిండొద్దు.
ఇంకొద్దు ఇంకొద్దులే, ఇంకో నూనె పోయాలి ఈసారి.
పిండి
తక్కువ తగ్గింది నూనె.
పిండి వేసి రుద్దు.
ఈసారి కొద్దిగా నూనె పోయి వాయి తీసినాక నేను చేయగడుక్కొని ఇంకా వీడియో తీసేసి మళ్ళీ పెడదాంలే నువ్వు అన్నట్టు పాకంది.
తిప్పు, తిప్పాలా? అట్ట కాదు, అట్ట కాదు.
బుట్టకాలు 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 బుట్టకాలు.
రుద్దు, వేసి రుద్దు గట్టిగా. బలమంతా చూపించాలా దాని మీద.
హాయ్ అండి, బాయ్. పూస చూసానండి, మళ్ళీ మళ్ళీ వీడియో పాకంది పెడతానండి మళ్ళీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
డాడీ.